శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఆధ్యాత్మిక క్రియా ఛానల్కు స్వాగతం. చాలామంది భక్తులు స్వామివారికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలను చూపించి అన్నీ సమర్పించిన తర్వాత నైవేద్యములు సమర్పించే సమయంలో మామిడి పండు, ఖర్జూరం, వేప, నారింజ, రేగు అని ఇలా తెలుగు పేర్లతో స్వామివారికి సమర్పిస్తారు. అసలు వాటిని సమర్పించేటప్పుడు నివేదన పేర్లు ఏమి అని పలకాలో మనం తెలుసుకుందాం. మామిడి పండు, చూతఫలం, ఖర్జూరం, ఖర్జూర, వేప, నింబ, నారింజ, నారింగ, జీడిపప్పు, బల్లాతకి, రేగు, బదరి, ఉసిరికాయ, అమలక, జామపండు, అమృతలేఖ బీజాపూరం, చెరుకు ముక్క, ఇక్షుఖండం, అరటిపండు, కదలీఫలం, రంభాఫలం, కొబ్బరికాయ, నారికేళం, నిమ్మపండు, జంభీర, దానిమ్మ పండు, దాడిమి, సీతాఫలం, సీతాఫలం, వెలగపండు, కపిత్త, మారేడు, శ్రీఫలం, బిల్వఫలం, మారేడు పండ్లు, మాదీఫలం, నేరేడు, ప్రజంబూఫలం, బాదం పప్పు, వాతాదం. ఇవన్నీ పండ్ల పేర్లు. ఇప్పుడు ప్రసాదముల పేర్లు తెలుసుకుందాం. పులగం, కుసలాన్నం, పులిహోర, చిత్రాన్నం, పరమాన్నం, క్షీరాన్నం, చక్కెర పొంగలి, శర్కాన్నం, కట్టు లేదా మిరియాల పొంగలి, మరీచ్యన్నం, పెరుగన్నము, దధ్యోదనం, నువ్వుల పొడితో చేసిన అన్నం, తిలాన్నం, ఖిచిడి, శాకమీ మిశ్రితాన్నం, బెల్లపు పరమాన్నం, గూడాన్నం, గోధుమ నూకతో చేసిన ప్రసాదం, సపదా భక్ష్యం అంటే గోధుమ నూకతో నెయ్యి వేసి సమపాలలో వేసి చేసింది అని పేరు. వడపప్పు, గుడమిశ్రిత ముద్గసూపం, చలిమిడి, గుడమిశ్రిత తండుల పిష్టం, పానకం, మధుర పానీయం, అటుకులు, పృదుక్, అటుకుల పాయసం, పృదుక పాయసం, పేలాలు, లాజా, పిండి వంటలు, భక్ష్యం, అన్నము మొదలగునవి, భోజ్యం, పచ్చడి, వ్యంజనం, అరిసెలు లేదా అప్పములు, అపూపం, గారెలు, మాషచక్రం, లడ్డూలు, లడ్డూక, ఉండ్రాళ్ళు, మోదకం. ఇలా నివేదన పేర్లు చదువుకొని స్వామివారికి నివేదన అర్పించవలెను. ఇలాంటి మరెన్నో విషయాలను తెలుసుకోవడానికి మా ఆధ్యాత్మిక క్రియా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. స్వస్తి.